మేము పోయి అభివృద్ధి కోసం ఫోటో దిగినామని అంటారు. అభివృద్ధి కోసం పోయి ఫోటో దిగినామని అంటారు. ఏ పాట అభివృద్ధి చేసిరంటే మీ నియోజకవర్గాల్లో చెప్పండి. మీ కాంట్రాక్టులను కాపాడుకోవడం కోసం, మీ ఆస్తులను కాపాడుకోవడం కోసం, మీ మీద కేసులు కాకుండా చూసుకోవడం కోసం, వీటి కోసం కదా మీరు కాంగ్రెస్ పార్టీలో చేరింది. మీ ఆత్మసాక్షిగా చెప్పండి, మీ భార్య పిల్లల మీద ఒట్లేసి చెప్పండి, ఇది అవి కావు నిజంగా అభివృద్ధి కోసమే అని. చలో అభివృద్ధి అయితే ఈ రెండేళ్లలో ఎంత అభివృద్ధి చేసారు చెప్పండి. అభివృద్ధి అయితే ఈ రెండేళ్లలో ఎంత అభివృద్ధి చేసిర్రు? ఎన్ని వందల కోట్లు తీసుకొచ్చింది మీ నియోజకవర్గానికి? మీ ఆ నియోజకవర్గాల్లో రోడ్లు వేసారు, డెవలప్మెంట్ చేసారు, స్కూళ్ళకి ఇచ్చారు, కాలేజీలకి ఇచ్చారు, హాస్పిటళ్ళకి ఇచ్చారు, నీటి వసతులు కల్పించారు. చెప్పండి ఒకసారి చూద్దాము. ఏం లేదు, అంతా బోగస్, దొంగ నాటకాలన్నీ కూడా. వాస్తవానికి వీళ్ళకి ఏం తక్కువ చేయలే బీఆర్ఎస్ పార్టీ, ఏం తక్కువ చేయని బీఆర్ఎస్ పార్టీని కాదని చెప్పేసి అలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే కాంగ్రెస్ పార్టీలోకి పోయారు. రేపటి నాడు మళ్ళీ బీఆర్ఎస్ బీజేపీ అధికారంలోకి వస్తే మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు వాళ్ళకేం చిల్లకొస్తారు. వీళ్ళది ఏంటంటే జంపు జిలాని బ్యాచ్లు అవన్నీ కూడా నికరంగా నిష్టంగా కార్యకర్తలను కాపాడుకొని, నమ్ముకున్న వాళ్ళని కాపాడుకొని, బలబలగాలను కాపాడుకొని, పార్టీని ఒకే పార్టీని అంటిపెట్టుకొని కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఉండే రకం కాదు వీళ్ళు. పచ్చగున్న కాడ తినాలే, ఎచ్చగున్న కాడ వండాలన్నట్టు వీళ్ళ రకం. రైట్. కర్నూలు బస్సు ప్రమాదంపై స్పందించినటువంటి మోదీ మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేస్తూ క్షతగాత్రులకు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించినటువంటి మోదీ మృతులకు రెండు లక్షల ఎక్స్గ్రేషియో, క్షతగాత్రులకు యాభై వేల రూపాయలు ఇవ్వనున్నట్లుగా తెలుస్తున్నటువంటి అంశం. రైట్. మొత్తానికి ఆంధ్రప్రదేశ్లో కూటమిగా ఉన్నది కాబట్టి బీజేపీ, జనసేన, టీడీపీ కూటమిగా ఉన్నది కాబట్టి ఇగో ఇటువంటి వెంటనే స్పందించడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ కూటమి లేదు, ఏం లేదు, లోపాయికారి ఒప్పందాలు ఉంటే ఉండవచ్చు కాక కానీ ఇక్కడ మునగని తేలని ఏం లేదు, ఇక మునగని తేలని ఏం లేదు. రైట్. కర్నూలు బస్సు ప్రమాదంలో ఒకే కుటుంబానికి చెందినటువంటి నలుగురు మృతి. నెల్లూరు జిల్లా వింజామూరు మండలం గొల్లపల్లి గొల్లవారిపల్లికి చెందినటువంటి గొల్ల రమేష్ ముప్పై సంవత్సరాలు, భార్య అనూష ముప్పై రెండు సంవత్సరాలు, కుమారుడు యశ్వంత్ ఎనిమిది సంవత్సరాలు, కూతురు మన్విత ఆరు సంవత్సరాలు. బెంగళూరులో స్థిరపడ్డ రమేష్ కుటుంబం హైదరాబాద్కు వెళ్ళి బెంగళూరు వస్తుండగా ప్రమాదంలో ప్రమాదంలో మృతి. చాలా బాధ బాధించే విషయం ఇదైతే. రైట్. ఓకే. మూడు రోజుల్లో ముగ్గురు స్నేహితుల ఆత్మహత్య. వరుస ఆత్మహత్యల నేపథ్యంలో అనుమానాలు వ్యక్తమవుతుండటంతో దర్యాప్తు. హైదరాబాద్ హయత్ నగర్ పరిధిలోని కోహెడ గ్రామంలో వరుసగా మూడు రోజుల్లో ఆత్మహత్య చేసుకున్నటువంటి ముగ్గురు స్నేహితులు ఈ నెల ఇరవై ఒకటవ తేదీన కడుపు నొప్పి భరించలేక మందులు వాడినటువంటి మందులు వాడినా తగ్గకపోవడంతో ఆత్మహత్య చేసుకున్న గ్యార వైష్ణవి పద్దెనిమిది సంవత్సరాల అనే యువతి మరుసటి రోజు అక్టోబర్ ఇరవై రెండున తన ఇంట్లో ఉరివేసుకొని ఆత్మహత్య చేసుకున్నటువంటి ఆమె స్నేహితుడు సాతాలి రాకేష్ ఇరవై ఒక్క సంవత్సరాల యువకుడు అనంతరం ఇరవై మూడవ తేదీన ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడిన వారిద్దరు స్నేహితురాలు బుడ్డ శ్రీజ పద్దెనిమిది సంవత్సరాల యువతి. వరుసగా మూడు రోజుల్లో ముగ్గురు స్నేహితులు ఆత్మహత్య చేసుకోవడం చేసుకోవడంతో కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు. సో ఇది మరి ఎందుకు చనిపోయారు ఏంది అని అన్నది ఈ మిస్టరీ ఛేదిస్తారు ఇప్పుడు పోలీసులు ఇక.